Hello, welcome to LK Telugu vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో నేను స్టోన్ కార్వింగ్స్ అంటే రాళ్లతో చెక్కినవి ఎలా ఉంటాయి, ఏమేమి ఉన్నాయి అసలు, డెకరేషన్ ఐటమ్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్గా ఇంట్లో మనం చిన్న చిన్నవి నూరుకోవడానికి, అల్లం పచ్చిమిరపకాయ నూరుకోవడానికి అలాగా వాడుకుంటాం కదా తిరగళ్ళు. ఇక్కడైతే శివలింగాలు, దేవుడి బొమ్మలు, చిన్న చిన్న గుళ్ళు, తులసి కోటలు చాలా బాగా చేశారు. అన్నీ కూడా అక్కడ మార్బుల్స్ స్టోన్స్తోనే చెక్కారు వాళ్ళు, హ్యాండ్ మేడ్స్ ఇవన్నీను. కాస్ట్ కూడా అలాగే ఉన్నాయి. ఇవి హంపి దగ్గర మనకి దొరుకుతాయి. అక్కడ మనకి హంపీలో రాళ్లతో చెక్కడాలను చూస్తాము. ఇలా డెకరేషన్ ఐటమ్స్ని కూడా రాళ్లతో చెక్కి అమ్ముతారు, చిన్న చిన్న వాటిని అన్నిటిని. మొత్తం ఎక్కడ చూసినా స్టోన్ కార్వింగ్స్ అంటాం కదా, రాళ్లతో చెక్కినవి మనకి అక్కడ హంపీలో చూడ్డానికి ప్రతి ఆలయంలో రకరకాల చెక్కడాలు, శ్రీకృష్ణదేవరాయల శిల్పకళా నైపుణ్యం అన్నీ కనపడతాయి. ఇక్కడ అయితే వాళ్ళ మనం అంటే ఇక్కడ చక్కగా ఇవన్నీ కూడా కొండరాళ్ళని తీసుకొచ్చి డిఫరెంట్ డిఫరెంట్ డెకరేషన్స్ అని, దేవుడు అని అన్నీ రకరకాలుగా చెక్కారు. ఎంతో బాగున్నాయి చూడ్డానికి కూడా, చాలా బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయని మీకు కూడా షేర్ చేస్తున్నాను నేను సరదాగా. అందరూ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ నేను ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అవి ఆ కలర్స్ స్టోన్స్ మనం వాటర్ పోస్తే కలర్ చేంజ్ అవుతుందట. పింక్, పర్పుల్, గ్రీన్ అలా కూడా ఉన్నాయి. కానీ కాస్ట్ కూడా విపరీతంగా ఉన్నాయి. అంటే మరి హ్యాండ్ మేడ్స్ కాబట్టి వాళ్ళ కష్టం ఉంటుంది కదా. ఇది మనం సాంబ్రాణి వెలిగించుకోవడానికి, తులసి మొక్క దగ్గర దీపం పెట్టుకోవడానికి అలా ఉన్నాయి అన్నీ. ఎంత అసలు మనం డిజైనర్ పీసెస్ అంటాం కదా, అంత బాగా చెక్కారు వాళ్ళు. హ్యాండ్తో చెక్కినవి అంటే చాలా అందంగా అనిపించాయి. మీరు మాతో పాటు చూస్తారనుకుని షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం చూస్తున్నది జ్యువెలరీ బాక్స్, అది కూడా స్టోన్స్తోనే. అన్నీ అలా ఎంత డిఫరెంట్గా ఎంత బాగున్నాయో అన్నీ కూడాను. ఇక్కడ వాల్ డెకరేషన్స్ అని, ఫ్లవర్ వాజెస్, ఇలాగా మనం దీపం పెట్టుకోవడానికి బుద్ధుడు, శివుడు, వినాయకుడు, ఆంజనేయ స్వామి, అసలు ప్రతిదీ కూడా చాలా అందంగా చెక్కారు. కుంకుమ భరణులు, దీపం పెట్టుకునే ప్రమిదలు, మనం తులసి మొక్క దగ్గర పెట్టుకునేవి మార్బుల్స్తో స్టోన్స్తో చాలా అందంగా చెక్కారు. అవి మొత్తం చివరి వరకు చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. ఇక్కడ తిరగలి అవి మనం అంటాం కదా, దంపుకునే గూటాలు అంటాం, వాటికి చక్కగా స్టీల్ తొడుగు కూడా వస్తున్నాయి ఇలా వెరైటీగాను. వీడియో అంతా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎలా ఉందో లైక్స్ రూపంలో తప్పకుండా చెప్పండి.